రాష్ట్ర వ్యాప్తంగా వసంత పంచమి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. అమ్మవారి జన్మదినం కావడంతో వసంత పంచమి రోజున అక్షరాభ్యాసాలు చేయించేందుకు భక్తులు విశేష ప్రాధాన్యత ఇస్తారు. ఈ నేపథ్యంలో వేలాది మంది భక్తులు తమ చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించేందుకు తెల్లవారుజాము నుంచే సరస్వతి ఆలయాల వద్ద బారులు తీరారు. నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయంలో అర్చకులు అర్ధరాత్రి 1 గంటకే అమ్మవారికి మంగళ వాయిద్య సేవ, సుప్రభాత సేవ నిర్వహించారు. ముగ్గురు అమ్మవార్లకు అభిషేక పూజలు జరిపించారు. ఆలయంలో ఉదయం 3 గంటల నుంచే అక్షరాభ్యాసాలు ప్రారంభమయ్యాయి. అమ్మవారి దర్శనం కోసం క్యూలైన్లలో భక్తులు బారులు తీరారు. రెండవ బాసరగా విరాజిల్లుతున్న సిద్దిపేట జిల్లా వర్గల్ విద్యా సరస్వతి అమ్మవారి క్షేత్రంలో వసంత పంచమి వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఆలయ తెల్లవారుజాము నుంచి అమ్మవారికి విశేష పంచామృత అభిషేకం నిర్వహించారు. అనంతరం అమ్మవారు విద్యా జ్యోతిగా భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. సంగారెడ్డి జిల్లాలోని పలు పాఠశాలల్లో వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సరస్వతి అమ్మవారికి అభిషేకం, హోమాలు నిర్వహించి తల్లిదండ్రుల సమక్షంలో చిన్నారులకు అక్షరాభ్యాసం చేశారు. కార్యక్రమానికి తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వసంత పంచమి సందర్భంగా నిజామాబాద్లోని సరస్వతీదేవి ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. నగరంలోని దుబ్బ ప్రాంతంలో ఉన్న సరస్వతి ఆలయాన్ని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరారు. మెదక్ జిల్లా పేరూరులో మంజీరా నది తీరాన ఉన్న సరస్వతీ మాత ఆలయంలో వసంత పంచమి వేడుకలు ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. అమ్మవారికి మంజీరా నది జలంతో అభిషేకించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ సిబ్బంది సామూహిక అక్షరాభ్యాసం చేయించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గామాతను వసంత పంచమి సందర్భంగా విశేష అలంకరణ చేసి భక్తులకు అమ్మవారి దర్శనం కల్పిస్తున్నారు.